ఒక రకంగా చెప్పాలంటే అసలు ఆయనే మొత్తం ప్లాన్ అంతా కూడా ఒగ్గు సత్యనారాయణ రెడ్డి గారు. వారిని మరియు పార్టీ గారిని, కమిటీ సభ్యులందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ప్రదర్శనకు వస్తున్నటువంటి జత కుడివైపు ఉన్నటువంటి గిత్త జూనియర్ గాండీవ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వ్యవసాయ భాగంలో పాల్గొని సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొనకుండానే అదే సంవత్సరం జూనియర్స్ లో పాల్గొని జూనియర్స్ లో ఇదే ప్రాంగణంలో పోటీకి వచ్చింది జూనియర్ గాండీవ. అదే సంవత్సరం ఇరవై మూడో సంవత్సరంలోనే సీనియర్స్ విభాగంలో ప్రవేశించింది. తర్వాత అప్పటి నుంచి సీనియర్స్ విభాగంలో ప్రదర్శనలో ఉంటూ ప్రస్తుతం ఈ జతతో ఈ గిత్తతో వీర నరసింహారెడ్డితో కలిసి వీర నరసింహారెడ్డి గిత్త మహానంది పుణ్యక్షేత్రంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వ్యవసాయ భాగంలోను, ఇరవై నాలుగో సంవత్సరంలో సబ్ జూనియర్స్ విభాగంలోను పాల్గొని ఇరవై నాలుగో సంవత్సరంలోనే మేళ్ల చెరువులో జరిగినటువంటి పోటీల్లో జూనియర్స్ లో పాల్గొని వెంటనే సీనియర్స్ లో ప్రవేశించి ఈ సంవత్సరం మూడో సంవత్సరం సీనియర్స్ విభాగంలో మహానంది పోటీల్లో వెనకున్నటువంటి గిత్త ఈ గిత్త కూడా కలిసి ప్రథమ బహుమతిని కైవసం చేసుకొని వెంటనే మేళ్ల చెరువులో జరిగినటువంటి పోటీల్లో ప్రథమ బహుమతి ట్రాక్టర్ ఎనిమిది లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. ముందు వస్తున్నటువంటి గిత్త జూనియర్ గాండీవ ఏఎస్పీ గారి గిత్త, అది కూడా ఏఎస్పీ గారి గిత్తే. రెండు చాలా మంచి కాంపిటీషన్ జత. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పోటీలు జరుగుతూ ఉంటే వారు తప్పనిసరిగా ఖమ్మం జిల్లాలో, తెలంగాణలో ఎక్కడ జరిగినా సరే మనం పోటీలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఎన్నో చోట్ల పోటీలు ఉన్నా కూడా తప్పనిసరిగా కందుకూరు పోటీల్లో పాల్గొంటామని వచ్చినందుకు వారికి కమిటీ సభ్యుల తరఫున, రైతు సోదరుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. వెనుక వస్తున్నటువంటి గిత్త వీర నరసింహారెడ్డి, దాని అంతటా అదే పోటీకి వస్తుంది. ముందు వస్తున్నటువంటి గిత్త జూనియర్ గాండీవ, దాన్ని తీసుకొస్తున్నటువంటి వారేనండి బోరెడ్డి కేశవరెడ్డి గారు. చర్నాకుల అందరు మోగిస్తున్నటువంటి వారే బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు. వెనక కోర్టులో నడుస్తున్నటువంటి అంజలి చర్నాకులతో ఉన్నటువంటి వారే బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు.
మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద విజయ్ కుమార్ గారిని, ప్రసాద్ గారిని, బీసీ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు నారాయణ శ్రీనివాసరావు గారిని, వీరందరినీ కూడా గొల్ల వెంకటప్పారెడ్డి గారు, కొప్పుల వెంకటేశ్వర రెడ్డి గారు, బొగ్గు సత్యనారాయణ రెడ్డి గారు, గ్రామ కార్యదర్శి
ఒగ్గు సత్యనారాయణ రెడ్డి గారు.
తగారపు చెన్నారావు గారిని సాదరంగా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. కొవ్వళ్ళ ఉమా గారు, కంచర్ల రమేష్ గారు, గాది చెన్నారావు గారు, పసుమర్తి చంద్రరావు గారు, శామ్యూల్ గారు, కొత్తూరు నరేందర్ రెడ్డి గారు, కల్లూరు శివ గారు, కొప్పుల లక్ష్మి గారు, కొప్పుల శ్రీజారెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
చెన్నారావు గారు కూడా ఎంతో కృషితో ఈ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి కృషి చేసినందుకు వారికి కూడా ధన్యవాదములు.
కల్లూరు శివ గారు,
బాబు, ఇతరులు ఎవరు అట్లా వెళ్ళకూడదు.
ఏఈఓ మేడం గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
పిలిచిన వారు ఆహ్వానితులే తప్ప ఇతరులు వెళ్ళకూడదు.
దూదిపాళ్ల రాంబాబు గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. కందుకూరు ఏఈఓ మేడం గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. పెంసూరు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు చందూరెడ్డి గారు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కల్లూరు నరసింహరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అట్లూరి సత్యనారాయణ రెడ్డి గారిని కూడా కమిటీ తరపున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కల్లూరు శివ గారు, గొర్ల సంజయ్ రెడ్డి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇతరులు వెళ్ళి తోస్తా అంటే పెద్దవాళ్ళంతా బయటకు వచ్చేస్తున్నారు. మీరు అలా చేయొద్దు, మీరు వెళ్ళొద్దు అక్కడికి. మీకే చెప్పేది, పిలిచిన వారు కమిటీ సభ్యులకి అవకాశం ఇవ్వాలి, కానీ మీరంతా తోసేసుకుంటూ వెళ్తే ఎట్లా చెప్పండి.
కమిటీ వారు తప్ప, ఎలక్ట్రానిక్ మీడియా వారు తప్ప మిగతా వారందరూ సైడ్కి వెళ్ళాలండి.
కొద్దిగా అందరూ వెనక్కి రావాలండి.
వట్లు మాకే పగులుతున్నాయి వట్లు.
సిగ్నల్స్ వీక్గా ఉన్నాయి బ్రదర్, గమనించగలరు. ఇక్కడ ఎవరు ఎన్ని చెప్పినా మీకోసం, మీ సబ్స్క్రైబర్ల కోసం లైవ్ ఇవ్వడమే జరుగుతుంది తప్పితే నేనైతే లైవ్ ఇవ్వదలుచుకోలేదు బ్రదర్ ఈ జతకి.
తోసుకెళ్ళకూడదు మీరు, ఆగండి మీరు. వస్తున్నారు వస్తున్నారు, తప్పుకోవాలి మీరు, అట్లా ఇతరులు తోసుకుంటే వెళ్ళకూడదు.
సిగ్నల్స్
కోడూరు బుక్కరాయ సముద్రం మండలం ఈయన బుక్ లక్ష పది లక్ష యాభై
ఆపు.
వెంకటగుడు నారాయణ స్వామి
ఆ వీడియో నాకు అప్లోడ్ చేశాను.
బాగా పెట్టారు పైన
సీనియర్స్
సీనియర్.
ఓకేనండి, thank you. అందరూ కూడా సహకరించి దూరంగా వచ్చేయాలి మీరు. ఎందుకే అలా తోసుకుంటూ వెళ్తారు మీరంతా? వచ్చేయాలి.
అందరూ సైడ్కి రండి దయచేసి.
ఏమండి మీరు కూడా వచ్చేసేయండి.
కమిటీ వారికి సహకరించాలి సార్, దయచేసి కమిటీ వారికి సహకరించాలి
ప్రెస్ వారు అయిపోయింది కదా అక్కడ.
ప్రకాష్ లైవ్ సిగ్నల్ సిగ్నల్ అయితే
సార్. దయచేసి అందరూ కూడా వెనక్కి జరగాలి. కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం
ఏమ్మ సిగ్నల్ ఇది.
ఓకేనండి, మీరంతా తప్పుకోండి బాబు, వచ్చేసేయాలి.
సార్. దయచేసి లేట్ అయిపోతుంది, జత వచ్చి చాలా సేపు అవుతుంది.
మీకే చెప్పేది, ఎందుకు కోర్టులో నిల్చుంటారు?
కావున అందరూ కూడా బయటికి వెళ్ళాలండి.
హాయ్ నాగమల్లి, హాయ్ హాయ్.
వెళ్ళాలి, కోర్టులో తప్పుకోవాలండి,
పోటీలో ఆఖరి జతగా ఫైనల్ రౌండ్.
తప్పుకోవాలి మీరంతా.
దయచేసి కమిటీ సభ్యులు తప్ప ఎవరు కూడా లోపల ఉండొద్దు, మొత్తం బయటికి పోవాలి.
కోర్టులో ఉండొద్దు అసలు బాబు, తప్పుకోండి బాబు మీరు, మీకే చెప్పేది అర్థం కావట్లేదేంటి?
దయచేసి తప్పుకోండి, మీకే చెప్పి అన్న ఏకమండి అందరూ కూడా. అన్న అందరూ ఏకమండి, ఏకమండి, సైడ్ ఇవ్వండి.
బండి మీరు బండి
ఫ్రెండ్స్, లైవ్ కట్ అవుతుంది, గమనించగలరు.
బాబు, కోర్టులోకి రావద్దు మీరు ఎవరు, మీకే చెప్పేది.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాబు ఇక తప్పుకోవాలి మీరు,
తప్పుకోవాలని అందరూ దయచేసి. జత వచ్చి చాలాసేపు అవుతున్నది కావున అందరూ కూడా
ఓకే తప్పుకోండి. ఇక నువ్వు కూడా వచ్చేయి బాబు. ఏవో గారు అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ అధికారి గారు, thank you madam. ఆ తప్పుకోండి నన్ను అందరూ, thank you thank you. సహకరించండి, మీరు తప్పుకోవాలి ఇక.
సార్ ఇప్పటికే ఆలస్యమైంది కావున కమిటీ వారికి సహకరించాలి, జతల వారికి కూడా సహకరించాలి. నా అందరూ దయచేసి బయటికి వెళ్ళాల్సిన కోరుతున్నాం.
ఆ తప్పుకోవాలి,
నా సైడ్ సైడ్ రావాలి, చివరికి మైక్ పని చేయట్లా రెఫరీ గారిది.
దూరంగా ఉండండి. ఇటు కోర్టులో నుంచి వెళ్ళిపోవాలి మీరు, ఎవరిని ఉంచొద్దండి, పంపించేయండి.
నా అందరూ బయటికి వెళ్ళాలి. అన్నయ్య నుంచోవద్దు, మైక్ చివరి లాగాల రెఫరీ గారిది.
ఆగే ఆపేయండి మీరు విజిల్ వేయమాకండి అయ్యా, ఆపండి మీ విజిల్స్.
అరే కూర్చోనా, కూర్చో కూర్చో, మందేలో కూర్చో, మందేలో కూర్చో, కింద పడే అన్న బ్యాగ్ కింద పడే.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బాబు వెనకాల ఇతరులు ఎవరు వీడియోలు తీసుకుంటే వెళ్ళకూడదు, మీకే చెప్పేది. ఆగండి ఇక రావద్దు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Signals weak brother, signals.
Junior Gandiva Veera Narasimha Reddy. Stage face చేసుకుంటే కుడివైపు ఉన్నటువంటి గిత్త జూనియర్ గాండీవా, అటువైపు ఉన్నటువంటి గిత్త వీర నరసింహారెడ్డి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతతో ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. చాలా సంతోషం. అందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఉండి ఈ జత ప్రదర్శన తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నిర్వహణ కమిటీ తరఫున ధన్యవాదములు. ఎక్కడా కూడా రానటువంటి సోదరులు సోదరిమణులు, ముఖ్యంగా సోదరిమణులు ఎంతో ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదములు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, Sarika Reddy గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
Hi hi, thank you thank you brother. ఇక్కడ సిగ్నల్స్ అనేవి వీక్గా ఉన్నాయి బ్రదర్, గమనించగలరు.
దూర ప్రాంతాలకు వెళ్లి ఇలాంటి ప్రదర్శన తిలకించాలంటే సాధ్యపడే పని కాదు. కందుకూరు పశు ప్రదర్శన కమిటీ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని తిలకించే విధంగా మీ అందరికీ కూడా ఏర్పాటు చేసినందుకు వారికి వచ్చినటువంటి సోదరి మండలం సోదరుల తరపున ధన్యవాదములు.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇక్కడ సిగ్నల్స్ అనేవి కట్ అవుతున్నాయి బ్రదర్, ఒకసారి గమనించగలరు. అందుకే క్వాలిటీ అనేది తగ్గించాను బ్రదర్, గమనించగలరు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీబా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలాంటి రుసుము చెల్లించకుండా మానసిక ఉల్లాసానికి దోహదపడేటువంటి ఇలాంటి కార్యక్రమం ఇది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మనం అంతా కూడా ఎన్నో పనుల్లో చికాకులతో ఉంటూ ఉంటాం. ఉద్యోగస్తులు కానీ, వ్యవసాయదారులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ప్రదర్శన తిలకిస్తూ అవన్నీ కూడా మర్చిపోయి మానసిక ఉల్లాసానికి దారితీసేటువంటి కార్యక్రమం ఇది. కందుకూరు పశు ప్రదర్శన కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి మంచి కార్యక్రమం. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ వెయిట్ రెండు రెండు టన్నులు బ్రదర్. బండ బరువు
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
బండ బరువు రెండు టన్నులు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బండ బరువు రెండు టన్నులు బ్రదర్. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి బండ వెయిట్ రెండు టన్నులు.
అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆర్కే బుల్స్ లేవు బ్రదర్, ఆర్కే బుల్స్ లేవు, రాలేదు ఇక్కడికి. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. క్వాలిటీ లేదు బ్రదర్.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
సాయి కుమార్ సిగ్నల్స్ లేవు బ్రదర్, గమనించగలరు. సిగ్నల్స్ వీక్గా ఉన్నాయి కుమార్. ఆర్కే లేవు సుమంత్ గారు. హాయ్ కిషోర్ కులకర్ణి, బాగున్నా బ్రదర్? హాయ్, మీరు బాగున్నారా?
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల,
అవును అవును బ్రో, పోలీస్ అండి వారు. ఏఎస్పీగా రిటైర్మెంట్ అయ్యారు, రిటైర్ అయ్యారు వారు. లైవ్ చూస్తున్న లక్ష రూపాయల సాయి.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎనభై రూపాయలు, ఎనభై వేలు. రెండో బహుమతి ఎనభై వేలు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
Thank you, thank you Anumula Gopi, thank you, thank you. Like చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి brother.
వీర Narasimha Reddy junior Gandiva జత ప్రదర్శనిస్తున్నాయి సీనియర్స్ విభాగంలో. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా బోరెడ్డి Keshavareddy గారు, సుంకి Surender Reddy గారు, Saketh Reddy గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
Thank you, thank you Ashok Reddy, thank you, thank you Ashok Reddy, thank you, thank you Ashok Reddy.
Omkara Siddheshwara Swamy ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారుల జత. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోనగర్. వెంటనే బహుమతులు.